హలో అందరికీ, ఎలా ఉన్నారు మీరు? ఈ శారీ వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. చాలా అంటే చాలా రిచ్ లుక్గా ఉంది. టిష్యూ మెటీరియల్తో వచ్చిందండి శారీ. పైవైపు చిన్న బార్డర్, కింది వైపు కాస్త పెద్ద బార్డర్ వచ్చింది. ఈ శారీ మేము కమల్స్లో తీసుకున్నాము. కరీంనగర్లో ఉంటుందండి కమల్స్. 1598ది 799 పడిందండి. ఒక రూపాయి తక్కువ 800, 800 రూపీస్. చీర మొత్తం ఇలాగే ట్రీ షేప్లో ఉన్నాయి కదా బుటీస్, అలా వచ్చాయండి చీర మొత్తం. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చాలా బాగుందండి. చిన్న చిన్న బుటీస్తో ఆల్ ఓవర్ వచ్చింది. బ్లౌజ్ చాలా రిచ్గా ఉంది. ఇప్పుడు పళ్ళు చూద్దామండి. పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. మ్యాంగోస్ డిజైన్లో ఒక లైన్ వచ్చింది, మిగతాదంతా సెల్ఫ్ డిజైన్లో చాలా రిచ్గా వచ్చిందండి పళ్ళు. చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. మంచి కలర్ ఇది. మనకి ఇలా ఉంటుంది శారీ లుక్. మా వాడు సెట్ చేస్తున్నాడు, వాడికి చేయరాట్లేదు కానీ ఏదో బిల్డప్ ఇస్తాడు. అలాగే ప్రతి వీడియోలో దూరిపోతాడండి, చెప్తే వినాడు అసలు. పై వైపు ఇంతే వచ్చిందండి బార్డర్, కింది వైపు కాస్త పెద్దగా వచ్చింది. చీర మొత్తం ఇలా ఉంటుందండి. ఇప్పుడు next sari thick pink colour అండి. కింది వైపు చాలా పెద్ద బార్డర్ వచ్చింది, పై వైపుకి చిన్న బార్డర్ వచ్చింది. చీర మొత్తం ఇలాగే బుటీస్ ఉంటాయండి. చాలా అంటే చాలా బుటీస్ వచ్చాయి. గ్యాప్ చాలా తక్కువగా ఉండి ఎక్కువ బుటీస్ వచ్చాయి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో. మంచి మంచి ప్యాటర్న్స్లో డిజైన్స్ ఇచ్చారండి పళ్ళులో. బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది, అల్టిమేట్గా. చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఈ క్లాత్ కూడా ముట్టుకుంటే చాలా స్మూత్గా ఉందండి. దీని ప్రైస్ చూద్దాం ఇప్పుడు. ఇది అర్చన శారీస్లో తీసుకున్నాము. 1820ది 1450 పడింది.
షిఫాను జార్జెట్ మిక్స్లో ఉందండి ఈ మెటీరియల్ అనేది. అండ్ దీని మీద ఒక నేమ్ వచ్చింది, కర్ణావతి అంట ఈ మోడల్ నేమ్, ఈ సారీ మోడల్ నేమ్. మా మమ్మీ ఇప్పుడు శారీ వేసుకొని చూపిస్తుంది ఎలా ఉంటుందో. చాలా బాగుంది కదా, ఎవరికైనా సూట్ అవుద్ది ఇది. ఇంకా నెక్స్ట్ ఇంకో శారీ, ఇది ఇప్పుడు ట్రెండింగ్ అంట అండి. బార్డర్స్ సీరియల్స్లో కూడా మీరు అబ్జర్వ్ చేసి ఉంటే అందరూ హీరోయిన్స్ ఇవే కడుతున్నారు సీరియల్స్లో. ఖచ్చితంగా బార్డర్ వస్తుందండి ఇలాంటి శారీస్కి. పైన చిన్నది వచ్చింది, కింది వైపు మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. బాందిని టైపు డాట్స్ వచ్చాయండి. చీర మొత్తం ఇలాగే ఉంటుంది మనకి. ఈ క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. జార్జెట్ అయితే కాదండి, ఇది సెమీ జార్జెట్ టైప్లో ఉంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ప్రైస్ చూద్దాం. సేమ్ మాధురి, శ్రీ మాధురి కానీ అర్చన షాప్ వాళ్ళది ఇది కూడా. 990ది 495, అంటే 50% డిస్కౌంట్ అండి. ఈ శ్రీ మాధురి అనేది కూడా కమల్స్ పక్కనే ఉంటుందండి షాప్. పళ్ళు ఇలా వచ్చిందండి, కొంచెం ఎల్లో వచ్చింది, పళ్ళులో మిక్స్ అయింది ఎల్లో. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్లో కూడా ఎల్లో వచ్చిందండి. పళ్ళులో ఎలా వచ్చిందో ఒక ప్రింట్ ఎల్లో, ఒక ప్రింట్ వైట్ అలా వచ్చింది. బ్లౌజ్ మొత్తం ఇలాగే చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న వైట్ కలర్ డాట్స్ వచ్చాయి. బ్లౌజ్ పీస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మా మమ్మీ వేసుకొని చూపిస్తుంది, చాలా బాగుంది కదా లుక్. ఇది ఇంకో శారీ, ప్యారెట్ గ్రీన్ కలర్. ఇది కాటన్ మిక్స్లో వచ్చిందండి. యాజ్ యూజువల్ పైకి చిన్న బార్డర్, కిందికి పెద్ద బార్డర్. శారీ మొత్తం ఇలాగే లైన్స్ ఉన్నాయండి. స్ట్రేట్ లైన్స్ కాకుండా క్రాస్గా లైన్స్ ఇచ్చున్నారు వైట్ కలర్లో. చీర మొత్తం ఇంతే ఉంటుందండి డిజైన్. ఇది బ్లౌజ్ అండి, డాట్స్ వచ్చాయి, ఫ్లవర్స్ లాగా డాట్స్ వచ్చాయి వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. బ్లౌజ్ పీస్ కూడా బాగానే వచ్చింది. నెక్స్ట్ పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుందండి. చాలా పెద్ద పళ్ళుయే వచ్చింది డిజైన్.
మాధురి సిల్క్ నెంబర్ వేసుకున్నారు షాప్ వాళ్ళది, శ్రీ మాధురి. 570 రూపీస్ది 285 అండి. 50% డిస్కౌంట్ ఇది కూడా. చీర మొత్తం ఇలాగే లైన్స్ వచ్చాయి.
మీకు అన్నింట్లో ఏ శారీ నచ్చిందో కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. అస్సలు లైక్స్ ఇవ్వట్లేదు మీరు. నేను ఎవరి వీడియో చూసినా లైక్ కంపల్సరీ ఇస్తాను. ప్లీజ్ లైక్ ఇవ్వడానికి ప్రయత్నించండి. Thank you.